ఆ పిల్ల లాగుతా ఉంటుంది మధ్యలో.
తీయక అసలు.
బాగుంది ఖుషి.
సరిపదా.
బాయ్ ఖుషి.
బాయ్ డాడీ, నువ్వు కొట్టావు ఇప్పుడు వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు నీ గుండె పగల కొడతా.
ఎవరు, నన్ను కొడతావా?
పదండి.
బాగుంది.
కదిలించుకో, చెప్పులేసుకో, పదండి. పోసుకో పో.
పట్టుకో.
అందరు పోసుకో.
బాయ్ బాయ్ బాయ్. ఇంకా సాయంత్రం అయితే నిన్న తీసుకొచ్చిన దున్నమాసం అయితే వండుతున్నామండి. ఏంటంటే ముక్కలు మిగతా ఏంటంటే బొనికల వరకు వండుతున్నాము చారు పెడతానికి. మిగతా ఏంటంటే కండ అదంతా ఎండబెట్టి కోసి మమ్మీ ఎండబెడతానండి. అవి ఏంటంటే ఏదో కూరలో, వంకాయ కూరలో, దోసకాయ కూరలో, గోంగూర వాటిలో వేసుకోవడానికి బాగుంటాయి. ఏది చారు పెట్టేస్తున్నావా? ఇవి సరిపోతాయా? అంతేగా. ఇంక అయితే ఎండేసి తినటమేనండి. ఎండేసి రెండు మూడు కారం, ఉప్పు కారం కలుపుతారు. కలిపి ఎండేయటమే. ఇంక రోజుకు ఒక కూరలు వేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ముక్కలు చేసుకోవాలి ఎండినాక, అంతేగా.
స్పూన్ లేదా? స్పూన్ పెట్టకపోయా. ఎక్కు, పైకి ఎక్కు. ఒకటి పోయేది.
ఏం కాదులే.
అది తీసుకోవాలి, ఇంకోటి 20.
లేవు చిల్లరే.
ఉంటుందిలే చూడు, అది చిరిగిపోతే, అటు చిరిగిపోతే.
ఏది? అది ఎక్కడ ఒక్కరా పోతే ఏమైంది కానీ.
ఎంత బాగా చిరిగితే ఒక్కరా అంటావు. మధ్యలోకి వెళ్ళు, మధ్యలోకి వెళ్ళు. ఆడెగురు. ఎగురు.
అయిపోయిందా?
రోల్ ఎంత?
భుజంగాద్యనేకం గళే రుండమాలం మహావీర.
అటు పోయి అటు రావాలి.
అరే అబ్బాయి, ఆయన తీసుకెళ్ళి అటు దారి వదలవా?
పైకి ఎక్కినాక, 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 ఎక్కినాక అటు దారి వదులు.
హర హరాయను నామ ధ్యానమే మారు మ్రోగు సావంట. హర ఓం నమః శివాయ. దేవదేవులే ప్రణతులివ్వగా వలుస తీరు వారంట. శివ ఓం నమః శివాయ.
తీసుకెళ్ళి ఇటు తీసుకురా. అరే అరే అబ్బాయి, అటు అటు ఇటురా. అరే అటు తీసుకురారా. అటు కాదే, అటు లాక్కురారా.
జారు.
అరే అని కూడా లాగు, పైకి లాగు. ఆ లాక్కో, పైకి లాక్కో. సరే వద్దులే, ఊరుకో. సరే ఊరుకో.
ఖుషి, దిగు. ఏంద్రా, ఏమైంది? ఏమైంది?
ఏం తీసుకొచ్చా పప్పులు నాకు?
ప్లేట్ తీసుకురా.
ఏంది అది?
మీ చిన్ని కనపడింది. మీ చిన్ని వాళ్ళు కనపడ్డారు.
ఆ?
మీ చిన్ని వాళ్ళు.
ఎవరెవరు వచ్చారు?
అందరూ మీ చిన్ని వాళ్ళు, వాళ్ళ పిల్లలు, నాగేశ్వరి వెళ్ళిపోయారు వాళ్ళ.
తీసుకెళ్ళాను నన్ను నేను అత్త.
ఎంతసేపా?
పలకరించా ఖుషి?
అది చెరుకు ఇచ్చింది మిన్నయ్య, చిన్ని వాళ్ళ ఆయన.
ఇచ్చిండా?
నేను వచ్చినా బాగుండేది.
నాకే కనపడతారు మీ వాళ్ళు, నువ్వు ఉన్నప్పుడేం కనపడరు.
జిలేబీనా?
పునుగులే ప్లేట్ తీసుకురా.
పలకరించావు ఖుషి అన్నయ్య మామని? మన వచ్చిన మామని పలకరించావా?
అంటే రేపు గోవాడ వెళ్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఖుషి ఏడ్చింది బాగా తిరునాళ్ళు తీసుకెళ్ళమని. అందుకని మా ఊర్లో తిరునాళ్ళే చూపించాను. ఎప్పుడు బాగుండేది, ఈ సంవత్సరం ఏందో అసలు. కానీ ప్రతిసారి ఉండే కొంత తగ్గుతుంది కానీ పెరగట్ల మా ఊరు తిరునాళ్ళు.
పెడతా.
అసలు ఎంత తగ్గినా జైంట్ వీల్ అనే ఉండేది, కనీసం ఒకసారి జైంట్ వీల్ కూడా రాలా. మరి అంత
నేను చిన్నప్పుడు అయితే 3 రోజులు జరిగేది అసలు.
తగ్గుముఖం పట్టింది. అవును, అప్పుడు బాగా జరిగేది అంటగా.
నేను చిన్నప్పుడు 3 రోజులు, 3 రోజులు తిరునాళ్ళు జరిగేది.
అదండి సంగతి. ఈరోజు ఏంటంటే ఖుషి ఏడుతుంది కదా, అందుకని అయితే మా ఊర్లో తిరునాళ్ళు తీసుకెళ్ళాను. రేపైతే గోవాడ వెళ్తున్నాము, ఆ వీడియో కూడా పెడతాను. ఉల్లిపాయలు లేదు ఆయన.
ఎగ్ ఆమ్లెట్ కొట్లు ఉన్నాయా?
ఏ?
నేను వస్తా, చూసొద్దాం వెళ్ళి. చిన్ని వాళ్ళు వెళ్ళిపోయారు అయితే.
వెళ్ళిపోయారు చున్నీ వాళ్ళు. మీ ఊళ్ళో నేను ఉన్నప్పుడు నువ్వు ఉన్నప్పుడు కనపడరు. తిను. అమ్మో కారం. తినండి.